Hi friends, welcome back to my channel. So ఇవాళ వీడియోలో ఏంటంటే మన టైంని మనం ఎఫెక్టివ్గా యూజ్ చేయటానికి మనము సింపుల్గా ఒక ఫాలో అవ్వాల్సిన ఒక టిప్ అయితే చెప్తాను. సో ఏం లేదండి, మన టైంని మనం ఎఫెక్టివ్గా యూజ్ చేయాలి అంటే మనకి ఒక టైం టేబుల్ అనేది ఉండాలి. అంటే మనం డైలీ ఏం పనులు చేస్తున్నామో మనకి తెలిసి ఉండాలన్నమాట. సో టైంని ఏ టైంలో మనము ఏం చేస్తామన్నది మనకి తెలిసి ఉండాలి. సో టైం టేబుల్ మెయింటైన్ చేసాం అనుకోండి, సో మనకి టైం అనేది ఎఫెక్టివ్గా యూజ్ చేయడానికైతే హెల్ప్ అవుతుంది కదా. అలా కాకుండా ఉన్నామనుకోండి, మనకి ఒక్కొక్కసారి లేజీగా అనిపిస్తుంది, చేయవలసిన కొన్ని పనులు ఆపేస్తాము, దానివల్ల టైం వేస్ట్ అవుతుంది, ఇంకా ఆ పనులన్నీ ఆగిపోతాయి కదా, ఆ పనులు అనేవి ఆగిపోతాయి. సో అలా కాకుండా మీ డేలో మీరు ఏం చేస్తారన్నది అయితే మీకు ఒక ఐడియా ఉండాలి, ఏ టైంలో ఏం చేస్తారన్నది. సో ఒక టైం టేబుల్ మెయింటైన్ చేయండి, ఓకేనా? సో నేను అనుకోండి మార్నింగ్ లేవగానే వంట చేస్తాను, టిఫిన్ చేస్తాను, తర్వాత పాపను రెడీ చేసుకొని వీళ్ళని స్కూల్కి పంపించి పాపను స్కూల్కి పంపిస్తాను, హస్బెండ్ని ఆఫీస్కి పంపిస్తాను. ఇంకా నెక్స్ట్ కాఫీ తాగుతూ టీవీలో అయితే యూజ్ అయ్యేవి చూస్తాను. ఇంకా ఆ తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటాను, పాపను తెచ్చుకుంటాను, లంచ్ పెట్టుకుంటాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను, టీవీలో యూజ్ అయ్యేవి చూస్తూ ఉంటానన్నమాట. ఈవినింగ్ హస్బెండ్ రాగానే కాఫీ పెడతాను, ఇంకా తర్వాత వంట చేసుకుంటాను, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాను. ఈవెన్ నా బేబీ ఉన్నప్పుడైనా నేనేంటంటే ఎక్కువ మొబైల్కి ఇవ్వను అనమాట. సో పాపతో మాట్లాడడము, కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తానన్నమాట. సో అలాగా మనకి ఒక ఐడియా ఉండాలి, మనం ఏ టైంలో ఏం చేస్తున్నాం అన్నది అయితే ఒక ఐడియా ఉండాలన్నమాట. దాని ద్వారా ఏంటంటే మన టైం అనేది ఎఫెక్టివ్గా మనం యూజ్ చేస్తాము. సో అలా అనమాట, ఏ టైంలో ఏం చేస్తున్నాము అన్నది అయితే మనకు తెలిసి ఉండాలి, ఎఫెక్టివ్గా యూజ్ చేయాలన్నమాట. అలాగే మన లైఫ్లో ఏం మిస్ అవుతుందో అయితే ఒకసారి ఎగ్జామిన్ చేసుకోవాలి. ఇప్పుడు నేనున్నాను, నేను ఎక్సర్సైజ్ చేయాలనుకుంటాను. సో దానికోసం టైం అనేది నేను ఎక్కడో ఈ మెయిన్ ఈ గ్యాప్లో ఎక్కడో చోట ఒకసారి ఒక చోట అడ్జస్ట్ చేసుకొని నేను అది ఆ టైంని అయితే సెట్ చేసుకోవాలి. ఇంకా ఒక ఫేస్ ప్యాక్ వేసుకోవాలనుకుంటాను కానీ వేసుకోను, ఈ టైంలో ఎక్కడో ఒక చోట అయితే సెట్ చేసుకోవాలన్నమాట. సో మీకు ఇంపార్టెంట్ అనుకున్నవి ఎక్సర్సైజ్ అది ఏ టైంలో చేయాలి, మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. ఇంకా స్కిన్ కేర్ ఏ టైంలో చేయాలనుకుంటున్నారు, ఫ్యామిలీతో స్పెండ్ చేస్తున్నారా లేదా, ఇవన్నీ మనం ఒక టైం టేబుల్ లాగా ఒక చార్ట్ లాగా మెయింటైన్ చేస్తే ఏంటంటే మనం మిస్ అవ్వకుండా ఫాలో అవుతాం కదా. సో ఇలాగైతే మీరు ఒక టైం టేబుల్ వేసుకోండి, ఏ టైంలో ఏం చేస్తున్నాము, ఎంత టైంలో ఎంత పని చేస్తున్నాము. సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పని చేస్తున్నాము అని చెప్పేసి ఒక చిన్న పనిని ఎక్కువసేపు చేయటం. నాకైతే మార్నింగ్ ఇంట్లో పనులన్నీ నేను చేసుకోవాలి కదా, సో నాకు టైం వన్ అవర్ పడుతుంది అనమాట. అంటే ఇల్లు క్లీన్ చేసుకోవడము, ఒక పక్క వాషింగ్ మిషన్ రన్ అవుతూ ఉంటుంది, ఇంకా అవన్నీ ఆరపెట్టుకోవడము, ఇంకా బౌల్స్ క్లీన్ చేయడము, ఇంకా ఇలా అనమాట. వంట చేయటము, వంట చేయటం ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ అవుతుంది, ఒక్కొక్కసారి మార్నింగ్ అవుతుంది, ఒక్కొక్కసారి అంటే కుక్ చేసేది. ఇంకా వంట అనేది అది నిరంతర ప్రక్రియ అనమాట. డేలో ఏ టైంలో అయినా ఏం తినాలనిపిస్తే అది, అంటే లంచ్ లంచ్ టైము, ఇంకా బ్రేక్ఫాస్ట్, డిన్నర్, ఈ మీన్ వైల్ ఏదైనా బెవరేజెస్ తాగాలంటే ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో అదనమాట. సో ఏ టైంలో ఏం చేస్తున్నాము, ఎంతసేపు చేస్తున్నాము అన్నదైతే మనకు తెలిసి ఉండాలన్నమాట. ఇంట్లో పనుల కోసం అని చెప్పేసి రోజంతా చేసుకుంటున్నా కానీ టైం వేస్ట్ కదా. సో అదనమాట. ఇంట్లో పనులైనా సరే ఒకేసారి కాకుండా ఏ టైంలో, అందుకే టైం టేబుల్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. సో టైం టేబుల్ మెయింటైన్ చేస్తే ఏంటంటే ఏదైనా మిస్ అయిపోతున్నదైతే మనం చెక్ చేసుకోగలుగుతాం మన లైఫ్లో. సపోజ్ ఇప్పుడు ఎక్సర్సైజే ఉంది, ఇంకా సపోజ్ స్కిన్ కేరే ఉంది, ఫ్యామిలీతో స్పెండ్ చేయడమే ఉంది, లేకపోతే మన పిల్లలతో టైం స్పెండ్ చేయడమే ఉంది, ఇవన్నీ మిస్ కాకుండా ఉంటాయి కదా. సో ఒక టైం టేబుల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. అలాగే మీకు వచ్చిన ఐడియాస్ కొన్ని ఏమైనా ఉంటాయి కదా లైఫ్కి సంబంధించినవి కానీ, లేకపోతే మీ హెల్త్కి సంబంధించిన ఇంప్లిమెంట్స్ ఏమైనా చేయాలా, లేకపోతే మీ రిలేషన్స్కి సంబంధించిన ఇంప్లిమెంట్స్ ఏమైనా చేయాలా, అవన్నీ మీకు ఏదైనా ఐడియాస్ వచ్చినా అవన్నీ ఏంటంటే ఒక బుక్ లాగా కానీ లేకపోతే పేపర్ వర్క్ అనేది చేయండి. అప్పుడు ఏంటంటే మీలో ఉన్న ఆ తెలివితేటలు అనేవి పెరిగిపోతాయి అన్నమాట. సో పేపర్ వర్క్ అనేది చాలా మంచి హ్యాబిట్. ఒక బుక్ మెయింటైన్ చేయండి. ఒక పెద్ద బుక్ పెట్టుకొని మీకు అనిపించిందల్లా, అనిపించిందంటే మీ మనసులో ఉన్న ఎవరి మీద ఉన్నాయి లేకపోతే మీ పార్ట్నర్ మీద ఉన్నాయి అన్నీ రాసేయకండి. అవి కాదు, లైఫ్కి సంబంధించినవి అనమాట. లైఫ్కి సంబంధించినవి ఇంకా ఎలా బెటర్గా అవ్వగలుగుతారు, సో అదనమాట. స్మార్ట్గా ఆలోచించండి మిమ్మల్ని మీరు బెటర్ చేసుకోవడానికి. అలాగే టైం టేబుల్ని ఫాలో అయితే ఏంటంటే మనకి మన టైం అనేది ఎఫెక్టివ్ అవుతుంది. సపోజ్ ఇప్పుడు వంట గురించే ఉంది, ఏం వంట చెయ్యాలి, సో ఏం వంట చేయాలని పొద్దున్నే లేచి ఒక పావు గంట ఇలా ఇలా అనుకుంటూ అనేలోపు టైం వేస్ట్ కదా. సో అందుకు మీరు ఖాళీగా ఉన్న టైంలో కొన్ని పనులు ఉంటాయి. నేను ఇంట్లో పని చేసేటప్పుడు బ్రెయిన్లో ఏదో ఒకటి ఆలోచించుకుంటూ ఉంటానన్నమాట. సో అంటే బౌల్స్ క్లీనింగ్, లేకపోతే అట్లాగా ఏదైనా వినడం కానీ, లేకపోతే ఏదైనా ఆలోచించటం కానీ, ఒక ప్లానింగ్, లేకపోతే యూట్యూబ్ వీడియోస్ అన్నీ నేనైతే అసలు ఎక్కువ ప్రిపేర్ అవ్వను. కానీ జస్ట్ బ్రెయిన్లో అనుకుంటాను ఈరోజు ఇది దీని గురించి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటాను అనమాట. అలాగా ఏదో ఒకటి మనము ఇది చేయాలన్నమాట. ఊరికే ప్యాసివ్గా ఉండకుండా మనకి ఒక ప్లానింగ్ అనేది ఉండాలి, ప్రాపర్ ప్లానింగ్. ఏ రోజు ఏం బట్టలు వేసుకోవాలి, ఏ రోజు ఏం కర్రీస్ చేసుకోవాలి, ఇంకా ఎప్పుడు ఏంటి అన్నది ముందుగా ప్లానింగ్ ఉండాలి. ఈవెన్ సర్టైన్ పీపుల్తో డీల్ చేసేటప్పుడైనా ఎలా ఉండాలి ఏంటి, ఒక ప్లేస్కి వెళ్తున్నాము లేకపోతే ఒక రిలేటివే లేకపోతే ఇంకా ఏంటి, అప్పుడు మనము ఏంటి అన్నది కూడా మనం ముందుగానే ఒక ప్లానింగ్తో ఉండాలన్నమాట. సో అది లైఫ్ అయినా అంతే. ఒక ప్లానింగ్, ఒక టైమ్ టేబుల్. ఫస్ట్ ఏదైనా చిన్న చిన్న దాంతోటే బిగిన్ అవుతుంది కదా. సో ఫస్ట్ చిన్న చిన్నది, ఫస్ట్ డేని ప్లాన్ చేయండి. ఫస్ట్ ఒక వన్ అవర్ని ప్లాన్ చేయండి, ఎలాగా అన్నది, డేలో ఏంటి అన్నది ప్లాన్ చేయండి. ఆ తర్వాత మంత్ ఏంటి అన్నది ప్లాన్ చేసుకోండి. ఇయర్ ఏంటి అన్నది ఒక గోల్స్ లాగా సెట్ చేసుకోండి. ఓకేనా? మిమ్మల్ని మీరు బెటర్ చేసుకోవడానికి లైఫ్లో, అలాగే మిమ్మల్ని మీరు బెస్ట్, అలాగే మీ మీలో ఉన్న పొటెన్షియల్ బయటకు తీయడానికి అయితే ట్రై చేయండి. దానికి ఇది హెల్ప్ అవుతుంది అనమాట, టైం టేబుల్ లేకపోతే ప్లానింగ్ అనమాట. సో ఓకేనా? సో మీరు కూడా ఈరోజు నుంచి ఒక టైం టేబుల్ మెయింటైన్ చేయండి. అలాగే మీకు ఏదైనా ఐడియాస్ వచ్చినా, మిమ్మల్ని మీరు బెటర్ చేసుకునేలాగా ఏమైనా ఐడియాస్ వచ్చినా అవైతే మీరు పేపర్ వర్క్ చేసుకొని వాటిని అయితే మీరు ఆచరణలో పెట్టి ఇంకా లైఫ్ని అయితే బెటర్గా చేయండి. ఓకేనా? ఈరోజు వీడియో ఇదే. వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఇంకా వీడియోలు ఉన్నాయి, అవి అయితే చూడండి. ఓకేనా? Thank you for watching.